నాన్ వెజ్ గురించి ఏం చెప్తావు చెప్పు.
అయ్యా నాన్ వెజ్ గారు, మీ నెత్తి మీద, నాన్ వెజ్ గారు మీ నెత్తి మీద ఎంటుకలు రావాలని ఆ మనస్ఫూర్తిగా నేను శివుని కోరుకున్నానయ్యా. మీ నెత్తి మీద ఎంటుకలు రావాలా, మీరు సినిమాలో ఒక అవకాశం రావాలా, ఒక ఐఫోన్ ఇప్పించండి అయ్యా, ఒక ఐఫోన్ నాన్ వెజ్ గారు ప్లీజ్ అండి. నాన్ వెజ్ గారు అన్ని దేవులు మొక్కున్న మీకోసమే మీ నెత్తి మీద ఎంటుకలు రావాలని మొక్కేనయ్యా దేవుడికి. ఒక ఐఫోన్ ఇప్పించండి అయ్యా, ఒక ఐఫోన్ సోనీ కెమెరా ఇప్పించండి అయ్యా. నీ సినిమాలో హీరోగా చేయాలయ్యా, కామెడీ చేయాలా, నేను బిగ్ బాస్లోకి వెళ్ళాలా, నేను బిగ్ బాస్లోకి వెళ్ళాలయ్యా, నేను జబర్దస్త్లోకి వెళ్ళాలయ్యా, నేను బిగ్ బాస్లోకి వెళ్ళాలా, నేను జబర్దస్త్లోకి వెళ్ళాలి నేను. ప్లీజ్ అండి నాన్ వెజ్ గారు, నాన్ వెజ్ గారు, నాన్ వెజ్ గారు ప్లీజ్ అండి, మీ అభిమాని నేను. అలాగే ఉప్పల బాలుకి బ్యాట్ ఇప్పించారు, ఉప్పల బాలుకి మన వైఎస్ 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 అత్తకి గంట ఇప్పించారు, బ్యాట్ ఇప్పించారు. మరి నాకు కూడా కావాలి కదా అయ్యా. అయ్యా నాన్ వెజ్ గారు ప్లీజ్ అండి. అది నాకు చిన్నప్పటి నుంచి నాకు ఎవరు అమ్మ నాన్న లేని అనాథని. సినిమాలో కూడా అందరూ నన్ను యారా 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 ఏం చేస్తున్నావురా అనాల, తిన్నావురా తిన్నావురా అనాల, ఎవరు అంటలేదు తిన్నావురా అని. నాన్ వెజ్ గారు ఒక ఐఫోన్ ఇప్పించండి, మీ నెత్తి మీద ఎంటుకలు రావాలని ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానయ్యా. నాన్ వెజ్ గారు, నాన్ వెజ్ గారు.
నాన్ వెజ్ తెలుగులో బూతులు మాట్లాడుతుంది కదా బాగా.
అయ్యా నాన్ వెజ్ గారు మీరు బూతులు మాడకండి అయ్యా, మీరు బూతులు వద్దు. ఎందుకంటే మీరు బూతులు మాడుతున్నారు అయ్యా. నాన్ వెజ్ గారు మీరు బూతులు మాడకూడదు, మంచిగా దేవుడి మాటలు మాట్లాడండి. దేవుడి మాటలు, దేవుడు దేవతలు దేవుళ్ళు దేవుళ్ళు దేవతలు దేవుళ్ళు చాలా చాలా మంచి వాళ్ళు అయ్యా నాన్ వెజ్ గారు.
ఏం చెప్తావు మరి ఆయనకి? మాట్లాడమంటావా? మాట్లాడు.
అయ్యా బూతులు వద్దయ్యా, అయ్యా నాన్ వెజ్ గారు బూతులు వద్దు, మంచి మాటలు చెప్పండి అయ్యా, మంచి మాటలు మాట్లాడండి అయ్యా.
ఓకే, ఐఫోన్ తొందరగా పంపాను మరి.
ఐఫోన్ తొందరగా పంపించండి అయ్యా ప్లీజ్ అండి. నాన్ వెజ్ గారు మీ నెత్తి మీద ఎంటుకలు రావాలని ఆ దేవుని కోరుకున్నానయ్యా. అయ్యా నాన్ వెజ్ గారు.
Okay, thank you.